నమస్తే, welcome to New T V Telugu. రెండు తెలుగు రాష్ట్రాల్లో దుర్గా గుడికి ఎంత ప్రాముఖ్యత ప్రాధాన్యత ఉందో దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. రెండు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా అనేక మంది అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే తరచూ దుర్గగుడి వార్తల్లోకి ఎక్కుతుంది, వివాదాల్లో దుర్గగుడి ఈ రకంగా ఒక ఆరోపణలు విమర్శలు బాగా వినిపించాయి. ఇటువంటి తరుణంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామం ఒకటి చోటు చేసుకుంది తాజాగా. ఏదైతే దుర్గగుడిలో అమ్మవారికి బహుకరించినటువంటి చీరలు ఉంటాయో, లక్షలాది రూపాయలు విలువైనటువంటి చీరలు, అంటే ఎవరికి తోచినటువంటి సహాయం విరాళాలు వారిస్తారు. ఇటువంటి సందర్భంలో వాటిని గ్రేడింగ్ చేస్తారు, దానికి సంబంధించి వేలం వేస్తారు. ఇటువంటి తరుణంలో లక్షలాది రూపాయలు విలువైనటువంటి ఏవైతే చీరలు ఉన్నాయో ఆ చీరలకు సంబంధించి అవకతవకలు భారీగా జరిగాయి అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ సమయంలో చీరల వేలానికి సంబంధించి ఆలయ ఈవోగా పనిచేసినటువంటి భ్రమరాంబ ఆవిడి కొంతమంది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో సఖ్యత కలిగి ఉండటం, వారి అండదండలతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. దీనికి సంబంధించి ఈవోగా పనిచేసినటువంటి భ్రమరాంబపై అనేక రకాలుగా ఆరోపణలు, ముఖ్యంగా ప్రభుత్వంలోని పెద్దల అండదండలతో ఆమె ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు, అలాగే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని. దీనికి సంబంధించి రాష్ట్ర హైకోర్టు కూడా చాలా సీరియస్గా వార్న్ చేసింది, ఇలాంటి ఆరోపణలు వస్తున్నటువంటి వ్యక్తిని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు అనేది. సో ఇలాంటి క్రమంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. అప్పట్లో భ్రమరాంబను అక్కడి నుంచి బదిలీ చేశారు. బదిలీ చేసిన తర్వాత ఏదైతే విపక్షాలు కానీ అక్కడ భక్తులు కొంతమంది ఆరోపించినటువంటి విధంగా చీరలకు సంబంధించినటువంటి వేలం ప్రక్రియలో జరిగినటువంటి అవకతవకలపై ఒక విజిలెన్స్ కమిటీ విచారణ చేసింది. ఇటువంటి తరుణంలో ఆ విజిలెన్స్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని ఆడిట్ రిపోర్ట్ అనేది ఇప్పుడు తాజాగా వచ్చింది. విజిలెన్స్ రిపోర్ట్ కూడా భ్రమరాంబకు కాస్త ప్రతికూలమైనటువంటి స్థితిలోనే వచ్చింది. ఏవైతే ఆమెపై వచ్చినటువంటి ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలు వాస్తవమే, శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్తోనే ఆమెను అక్కడి నుంచి బదిలీ చేశారు. ఇటువంటి తరుణంలో తాజాగా ఆడిట్ రిపోర్ట్ ఇచ్చినటువంటి సందర్భంలో దాదాపు రెండున్నర కోట్ల వరకు అవకతవకలు జరిగాయి, కేవలం ఒక్క చీరల వేలానికి సంబంధించినటువంటి అంశంలోనే. ఇది ఎంత ముఖ్యమైనటువంటి పరిణామంగా మారిందో చూడండి. దీనికి సంబంధించి తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు ఆ ఈవోగా పనిచేసినటువంటి అప్పట్లో భ్రమరాంబ ఆ యొక్క గోల్మాల్ అయినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ మొత్తం ఆమె కట్టాలి. చాలా కీలకమైనటువంటి నిర్ణయం. ఎందుకనంటే ఒక అధికారిగా, అది కూడా అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి దుర్గగుడి, దీనికి ఎంతో విశేష ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి ఆలయం. నిత్యం వేలాది మంది అక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకమైనటువంటి రోజులు కానీ ఉత్సవాలు కానీ ఇటువంటి అంశంలో చెప్పుకోకర్లా. ఎంత నిబద్ధత, నీతి, నిజాయితీ కలిగి ఉండాలి అనేది మరచి కాస్త భిన్నంగా వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం. ఇటువంటి తీర్పు అంటే నిర్ణయం తీసుకోవడం ద్వారా భవిష్యత్ కాలంలో ఎవరు కూడా ఎక్కడా కూడా ఇటువంటి అవకతవకలు పాల్పడరు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా వినిపిస్తుంది. దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు ఆమె నుంచే రికవరీ చేయాలి అనేది చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. అంటే ఏ అధికారి కూడా అక్కడ పనిచేస్తే ఇలాంటి అవినీతికి పాల్పడరు అనేది కూడా బాగా వినిపిస్తుంది. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇది చాలా మంచి పరిణామం. ఏదైతే అమ్మవారికి సమర్పించినటువంటి చీరల వేలానికి సంబంధించినటువంటి ప్రక్రియలో ఆమె వ్యవహరించినటువంటి తీరుకు ఇప్పుడు ఒక మంచి గుణపాఠం దక్కింది అనేది కూడా బాగా వినిపిస్తుంది. మొత్తానికి చూడాలి, ఇంకా గతంలో చేసినటువంటి ఆ అధికారులు కొంతమంది మీదపై కూడా ఆరోపణలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి క్రమంలో వారి విషయంలో విజిలెన్స్ కమిటీ కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది.